Hi friends, welcome to our simple vibe channel. ఈ స్టోరీ కావాలనుకున్న వాళ్ళు స్టార్టింగ్ నుంచి ప్లేలిస్ట్లో ఉంటాయి, చూడండి అందరూ. ఇక స్టోరీలోకి వెళ్దాం. ద్రోణ ది శాడిస్ట్ హస్బెండ్ part 24. నోట్లో గబగబా రెండు ఇడ్లీ ముక్కలు కుక్కుకుంటూ తిట్టుకుంటూ తిని పరుగులు పెట్టారు కాలేజీకి ఇద్దరు. తినకపోతే ఇంట్లో ఉన్న తల్లి రూపంలో ఉన్న కాళికామాత ఊరుకోదని తెలిసి. ధార్మిక వెళ్ళేసరికి చెట్టు కింద కూర్చుని వెయిట్ చేస్తుంది మైథిలి. ఏదో ఆలోచనల్లో మునిగిపోయిన మైథిలిని కలిపింది ధార్మిక. ఏంటే ఎప్పుడు ఏదో ఒకటి ఆలోచిస్తూనే ఉంటావా? నీకు ఒక ఫ్రెండ్ ఉంది, ఒక ఫోన్ చేద్దాం, మెసేజ్ చేద్దాం అని ఏమాత్రం లేదు. నిన్న రాత్రి అంతా దోమలు కుట్టి కుట్టి నిద్ర లేకుండా చేయాలి నేను, అప్పుడే నా సోల్ హ్యాపీ అవుతుంది అంది ధార్మిక. ఏ తింగరదానా, ఇక నీ మాటలాపి పద, ఇప్పటికే లేట్ అయిపోయింది. నువ్వు డ్యాన్స్ నేర్పుతాను అన్న గ్రూప్ వాళ్ళు గుస్సా అవుతూ పరేషాన్ అయిపోతున్నారు నువ్వు నేర్పించే డ్యాన్స్ కోసం. పద మరి పోదాం అయితే. లేదే, నాకు ఇంట్రెస్ట్ లేదు, క్లాస్లో పెండింగ్లో చదవాల్సింది చాలానే ఉంది. నేను నీలా టాపర్ అయితే కాదు, కానీ క్లాస్కి రాకపోయినా వస్తాయి. మేము అలా కాదు కాబట్టి చదవాలి ఒళ్ళు వంచి, అప్పుడే రిజల్ట్స్ కూడా కాస్తైనా మంచిగా వస్తాయి మాలాంటి వాళ్ళకి అంది మైథిలి. ఇక ఆపు, నువ్వు చదవనట్టు మాట్లాడుతున్నావు, నమ్మేసేలా కానీ వెళ్ళిక. నీ వేలాడే మొక్కని చూడలేకపోతున్నా. నీకు డ్యాన్స్ అన్నా సాంగ్స్ అన్నా చిరాకు అంటే నాకు తెలీదా? ప్రపంచంలో ఏ మనిషికి లేని అలవాటు నీకే ఉందేంటో, అదే నాకు ఫ్రెండ్ అయింది. ఏం చేస్తాం, ఇలాగే కానిద్దాం అంది ధార్మిక. ఇక ధార్మిక ప్రాక్టీస్కి వెళ్ళిపోయింది. మైథిలి కూడా క్లాస్కి వెళ్తుంటే అడ్డంగా వచ్చి నిలబడ్డాడు రానా. చూసుకోక నడుస్తున్న మైథిలికి ముక్కుకి గట్టిగా తగిలింది అతడి ఛాతి భాగం. ఎవరా అని ముక్కు రుద్దుకుంటూ చూసిందామె. పక్కకు తప్పుకుని వెళ్తుంది అతనితో మాట్లాడకుండానే. చిటికి వేసి పిలిచాడు మైథిలిని రానా. ఆగింది మైథిలి, కానీ అతడి ముందుకి తిరగలేదు. అలాగే నిలబడి వింటుంది రానా చెప్పేది. నీతో మాట్లాడడానికి ఇక్కడెవరూ తపస్సు చేస్తూ తప్పించిపోలేదు. నిన్న మన మధ్య జరిగిన విషయంలో సింపతి క్రియేట్ చేయాలని చూడకు ధార్మికకి విషయం చెప్పి అన్నాడు రానా. అతడు చెప్పే పద్ధతి విధానం, అతని యాటిట్యూడ్ చూపిస్తుంటే ఒళ్ళు మండిపోతుంది మైథిలికి. ఏదైనా స్టిక్ తీసుకుని ఒళ్ళంతా హోనం అయ్యేలా కొట్టాలని ఉంది ఆమెకి తన కసి తీరేలా రానాలో. అతడు చెప్పేది విన్న మైథిలి సమాధానం చెప్పకుండానే వెళ్ళిపోయింది క్లాస్కి. పొగరు ఒళ్ళంతా పాకింది దీనికి. మాట్లాడకుండా వెళ్తుంది తిప్పుకుంటూ. జారిపడి ఉన్న కూసింత నడుము విరిగితే గానీ లైన్లోకి రాదు అనుకున్నాడు రానా.
ప్రే నడ్డి విరిగితే లైన్లోకి వస్తుందా? నాకు తెలియదే ఈ విషయం. అసలు వస్తుందో రాదో నీకెందుకు అంది అతని అంతరాత్మ. నేను చెప్పిన దానికి అవుననో కాదనో సమాధానం చెప్పి వెళ్ళాలిగా. అబ్బే లేదు పొగరు. ప్రే మరి నిన్న నువ్వు చేసిందేమన్నా తక్కువ అంది అతని మనసు. అందుకేగా పద్ధతిగా చెప్పాను అనుకున్నాడు రానా. ఇది నీ ఇన్నర్ ఫీలింగ్ రా, కనీసం సారీ అయినా చెప్పావా? లేదే. దట్ చిటిక వేసి పిలవడం పద్ధతా చెప్పడమా? మనకి తెలియదే చెప్పమా అంది అదే ప్రేతాత్మ. మీ నాకు అలానే వచ్చు, చిరాకుతో కూడిన మాడిపోయిన ముచ్చుమొహంతో అనుకున్నాడు రానా. ప్రే చెప్పేది అయితే ఈ పాటికి ధార్మి హ్యాండ్స్లో నీ చెంపలు రెండు రెడ్ పెయింట్ వేసుకునేవి, ఆ విషయం మర్చిపోయావా అని గుర్తు చేసింది. మీ ఇక నువ్వు వెళ్తావా? అది ఏమీ చెప్పకుండా వెళ్తే నువ్వు బుర్రలు తింటున్నావా నాది, పో అంటూ కసిరాడు రానా. ప్రే వెళ్ళక ఉంటా అనుకున్నావా ఏంటి అని మాయం అయిపోయింది అతని సోల్. ఛ, నా ఇన్నర్ సోల్కి కూడా అలుసైపోయింది నేనంటే అనుకున్నాడు విసుగ్గా రానా. లాభం లేదు, ఏదో ఒకటి నేను ఆలోచించాల్సిందే ఇక అని ఆలోచనలు చేస్తుంటే అప్పుడే ఎంటర్ అయ్యాడు విహాన్. ఏంట్రా ఇక్కడ ఏం చేస్తున్నావు? అందరూ డ్యాన్స్ సాంగ్స్లో ప్రాక్టీస్ చేస్తుంటే నువ్వు ఒక్కడివి ఇక్కడ ఉన్నావు అన్నాడు విహాన్. ఏం లేదు అన్నాడు రానా. ఎప్పుడు ప్రపోజ్ చేస్తావు మరి ధార్మికకి నువ్వు అన్నాడు ఇంకాస్త ధార్మిక మీద ఇంట్రెస్ట్ కలిగేలా. అదే తెలియట్లేదురా అన్నాడు రానా విహాన్తో చెప్తూ. నేను చెప్పనా అన్నాడు విహాన్. చూస్తున్నాడు విహాన్ని ఏం చెప్తాడా అని. అతడు లైన్లో పడ్డందుకు ఓ పక్క హ్యాపీగా అనిపిస్తుంటే చెవిలో చిన్నగా చెప్పాడు రానాకి విహాన్ అతడు అనుకున్న ఏం పని చెయ్యాలో అని. అదంతా విని ఒక సాటిస్ఫాక్షన్ స్మైల్ ఇచ్చి వెళ్ళిపోయాడు తన పని అయిపోయినట్టు ఏ సమాధానం విహాన్కి చెప్పకుండానే రాను. బలుపు వీడికి దించుతా అతి త్వరలో అనుకున్నాడు విహాన్ వెళుతున్న రానాని చూస్తూ. హే ధార్మి, వచ్చి ఎంతసేపు అవుతుంది? మాకు ఏమన్నా నేర్పించేది ఉందా లేదా అని అడిగారు ఆమె జూనియర్స్. అసలు మీరు నాకు ఏ సాంగ్ చేస్తారో చెప్పారా? నన్ను వేయలేదు నేర్పించలేదు అంటున్నారు ముందు మీరు అంది ధార్మిక. ఆ గ్రూప్లో ఒక అమ్మాయి మొబైల్లో సాంగ్ ప్లే చేసి ఇచ్చింది. మ్యూజిక్ వింటూ ఆ పాటకి తగ్గట్టుగా తన బాడీలో కాళ్ళని హ్యాండ్స్ని ఆడించడం మొదలుపెట్టింది ధార్మిక. హరివిల్లు లాంటి ఆమె నడుముని ఫ్లెక్సిబుల్గా తనకి కావలసినట్టుగా మలుచుకుంటూ ముఖంలో కూడా తన హావభావాలను పలికిస్తూ చూసేవారి చూపు కూడా పక్కకు తిప్పరేమో నెమలికలా చేసే ఆమె కదలికలకి. ఆడిటోరియంలో ఉన్న అందరూ చప్పట్లు కొట్టారు ఆమె చేసిన డ్యాన్స్కి మెస్మరైజ్ అయ్యి. ఎప్పుడు వచ్చాడో ఏమో మరి గోడకి ఆనుకుని ఆమెనే స్టేర్ చేస్తున్నాడు రానా.
ఇక చూసి వెళ్ళింది. పట్టిన స్పేట్ తుడుచుకుంటూ చున్నీతో ఆమె చేస్తున్న ఆ పనిని ఆపేసిన రానా అతని హ్యాండ్ కీతో తుడుస్తూ, అద్భుతంగా ఉందిరా నువ్వు చేసిన డ్యాన్స్ అన్నాడు రానా. దానికి ఎప్పుడు ఇలానే చేస్తాను కదా, మళ్ళీ కొత్తగా చెప్తున్నావు ఏంటి రానా అలాగే చూస్తున్నావు, కానీ పద, ఇంకా క్లాస్లో మైథిలి ఒకటే ఉంది, రమ్మంటే రానేలేదు నా కోసం అంది ధార్మిక. అసలు ఆ విషయం తనకి అవసరం లేదు అన్నట్టు పట్టించుకోకుండా వెళ్తూ, నిన్నటికి లాగా మైథిలి వెంటే వేసుకుని రాకు, ఇవాళ సాయంత్రం నువ్వు ఒక్కదానివేరా సరేనా అన్నాడు రానా ధార్మికతో. ఉఫ్, వీడి సంగతి తెలిసి కూడా మైథిలి గురించి వీడిగా చెప్తున్నా, నా పిచ్చి కాకపోతే. సరే నేను ఒక్కదానే వస్తా సరేనా, కాస్త ఆ సీరియస్ మొహాన్ని మార్చు, చూడలేకపోతున్నా అంది ధార్మిక రానాతో. హిహిహి చాలా అన్నాడు రానా. వద్దు, ఇక నేను నవ్వమని ఎప్పుడూ అడగను, అంత భయంకరంగా పెట్టావు ఫేస్ని అంది ధార్మిక. ఇంకా ఏమన్నా మాట్లాడాలా అని అనుకుంటున్నావు నాతో అన్నాడు రానా. ఊహు వెళ్ళనా అయితే అన్నాడు రానా. సరే అంది ధార్మిక. హాయ్ మైథిలి. ఒకటే క్లాస్లో ఉన్న ఆమె వద్దకు విహాన్ రావడంతో గుండెల్లో భయం పుట్టిస్తుంది ఈ క్షణం ఆమెకి. ఎందుకు వచ్చారు అంది మైథిలి. ఏం రాకూడదా ఏంటి, నీతో మాట్లాడకూడదని ఎవరైనా శాసనం చేశారా? అది సరే ఎలా ఉన్నావు? నీతో చాలా విషయాలు మాట్లాడాలి నేనిప్పుడు, అస్సలు దొరకట్లేదు కదా ఒంటరిగా నువ్వు అన్నాడు విహాన్. నీ ఫ్రెండ్ని అంటిపెట్టుకుని తిరుగుతావు కానీ నా గురించి ఏనాడైనా అస్సలు పట్టించుకున్నావు నువ్వు అంటూ ఆమె ఎదురుగా ఉన్న బెంచ్పై సెటిల్ అవుతూ ఆమె ఎటూ వెళ్ళే అవకాశం లేకుండా కూర్చుని అతని లెగ్ ఆమె పక్కనే పెట్టాడు విహాన్. దొరికినప్పుడు యూజ్ చేసుకోవాలి కదా టైంని, నేను చేస్తుంది అదే అంటూ ఆమె కోమలమైన హ్యాండ్ని తన చేతిలో పట్టి బంధిస్తూ, ఏ నీ వెనకాల నేను పడుతుంటే వాడు వెనకాల నువ్వు పడుతున్నావు మైథిలి అన్నాడు వంకరగా నవ్వుతూ విహాన్. ఏ వాడిలో కనిపించిన మగతనం నాలో లేదనుకుంటున్నావా? పోనీ తెలియకపోతే తెలిసేలా చేస్తా, ఒక్క ఛాన్స్ ఇవ్వచ్చుగా నాకు అన్నాడు విహాన్ మైథిలిని వంకరగా చూస్తూ. ఛీ, అసలు మీరు నా దగ్గరికి అది నేను ఒంటరిగా ఉన్నప్పుడు వస్తేనే అర్థమైంది మీ బుద్ధి ఎలాంటిదో అని మైథిలి చేతిరింపుగా అంటూ, మీరంటే నాకు ఇష్టం లేదు, రాదు, నన్ను ఇలా వదిలేయండి. ఇక రానాగారి సంగతి అంటారా, అది నా పర్సనల్, ఇక మీకు అది అనవసరం, వెళ్ళండి అని అతని చేతిలో నలిగిపోతున్న తన చేతిని విడిపించుకుంటుంటే వదలకుండా ఆమె ఊహించిన విధంగా ఆమె చేతిని అతడి కొన నాలికతో ఎంగిలితో రాస్తుంటే ఆమెకు ఒళ్ళంతా తేళ్ళు జర్లు పారుకుతున్న ఫీలింగ్. అదే చేత్తో అతన్ని తోసి పైకి లేచి వెళ్ళాలి అని అనుకుంటే వెళ్ళనివ్వకుండా అడ్డుగా నిలబడ్డాడు విహాన్.
భయంతో సగం బెదురుతో, ఎందుకిలా నన్ను సాధించుకుని తింటున్నారు? ఏం కావాలి మీకు నా నుంచి? మీ నుంచి ఈ వేధింపులు తట్టుకోవడం నా వల్ల కావట్లేదు, నన్ను ఇలా వదిలేయండి అని మైథిలి రిక్వెస్టింగ్గా అడుగుతుంటే, నువ్వే కావాలి, రానాకి దూరంగా ఉండడం కావాలి, ఉండి తీరాలి, లేకపోతే నాలో ఇంకా మనిషిని చూస్తావు, చూసేలా నేను చేస్తాను. ఎందుకు ఇలా సాధించుకుని తింటున్నారు? మీకు మనసే లేదా? ఇంతలా ఇబ్బంది పెట్టాలా నన్ను? మీ వేధింపులు తట్టుకోవడం నా వల్ల కాదు, నన్ను ఇలా వదిలేయండి అని మైథిలి అంటుంటే, సారీ లైన్స్ రిపీట్ అని చూసుకోలేదు. చూడండి విహాన్ గారు, మీరు చాలా తప్పుగా ఆలోచన చేస్తున్నారు, మీలో ఉన్న మీ కోణానికి విరుద్ధంగా చేస్తున్నారు. కానీ తెలుసు మీరు కొన్ని నెలల కిందట ఎలా ఉన్నారో, ఇప్పుడు ఎలా మారిపోయారో. దయచేసి ఓసారి క్రాస్ చెక్ చేసుకోండి, అర్థమవుతుంది. మీది మీకే, నేను చెప్పవసరం లేదు అంది మైథిలి. నేను ముందు నుంచి ఇలానే ఉన్నా బేబీ, కానీ ఏం చేయను, నా ప్రేమ దేవత నా ప్రేమని అర్థం చేసుకోకుండా వేరే ఎవరితో తిరుగుతుంటే సాక్రిఫైస్ చేసేంత గొప్ప మనసు, విశాలమైన హృదయం నాకు లేవు. నాకు కావాల్సింది ఎలాగైనా నాకు దక్కాల్సిందే అని అతడి పెదవులు పక్కకి సాగి ఆమెకే అడుగులు పడ్డాయి. అడ్డు తప్పుకోండి, ఏం చేస్తున్నారో తెలుస్తుందా మీకు అని ఆమె అంటున్న విహాన్ మైథిలిని గోడకి లాక్ చేసి ఎటు పోనివ్వకుండా ఆపి సిమ్లా యాపిల్లా ఫ్రెష్గా ఉన్న ఆమె పెదవుల్ని అందుకోవాలని తెగ ఆత్రం పడుతుంటే ముందుకు వంగిన అతడు ఊహించిన విధంగా కింద పడి లెఫ్ట్ సైడ్ పళ్ళు ఊడగొట్టుకున్నాడు విహాన్. ఎదురుగా రానా కనిపించేసరికి ఏం చెప్పాలో ఒక ఆలోచనకి వచ్చి, నన్ను ఎందుకు కొట్టావు రానా? ఆ మైథిలి క్లాస్లో ఒకటే ఉంటే మాట్లాడదామని వస్తే నా మీద పడుతుంది, ఆడది అని మర్చిపోయి నేను, మరి నేను మగాడిని ఎలా తగ్గుతాను? ఏ నాలో మగతనంలే అంతే. రైట్ సైడ్ ఫట్టుమని ఇంకో దవడ మీద ఈడ్చిపెట్టి కొట్టాడు రానా, కాస్త మిగిలి ఉన్న పళ్ళు కూడా ఊడి వచ్చేలా. ఇక డైరెక్ట్గా మాటల్లో దిగుతూ మీ ఇద్దరి అంతు తెలుస్తాను నేనని వార్నింగ్ ఇచ్చి వెళ్ళిపోయాడు విహాన్. ఈసారి అంటూ కొడితే హాస్పిటల్లో కోమా పేషెంట్లు అడ్మిట్స్ అవ్వాల్సిందే అని. రానా మౌన ఆరాధన, విహాన్ పన్నిన వ్యూహాలు, మరి వీరి జీవితాల్లో పాటు మైథిలి ధార్మిక జీవితాలు ఏ తీరానికి చేరుతాయో నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాం. Please comment and rate it and thank you watching for this video.